Anaparthi నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా. ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటింటికి కూడా సుపరిపాలనాన్ని తిరుగుతూ ఉన్నారు. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ ఇంటికి ఎవరైనా వస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి పథకాలు మీరు ఎందుకు ఇవ్వడం లేదు, అంతకంటే కూడా ఎక్కువ ఇస్తా అన్నారే, కనీసం ఆ పథకాలు కూడా ఎందుకు ఇవ్వడం లేదని మాత్రం ఒకసారి దయచేసి నిలదీయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎంచేతనంటే ఈ మధ్య మనం చూస్తున్నాం, వాళ్ళకు కూడా మొహం చెల్లక ఒక గంట అరగంట తిరిగి వెళ్ళిపోతున్నారు. ఎవరో కార్యకర్తలు పంపించడం. ఈ మధ్య మళ్ళీ ఒక కొత్త ట్రెండ్ కూడా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సుమారు 15 మంది యువకుల్ని కలెక్ట్ చేసి వాళ్ళకి ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇవ్వాలి. పాంప్లెట్ ఇచ్చి ఫోటో తీసుకున్న ఫోటో మాకు పంపిస్తే మీకు ఇంటికి తిరిగినందుకు, పాంప్లెట్ ఇచ్చినందుకు ప్రతి ఇంటికి కూడా 10 రూపాయలు ఇస్తానని కూడా కొంతమంది కూలీ కింద కూడా కొంతమంది యువకుల్ని పెట్టుకోవడం జరిగింది. ఎంత సిగ్గుచేటు! మరి ఇంత కార్యకర్తల బలం ఉన్న పార్టీ ఈ రోజున అలాగ తయారైందంటే కారణం కేవలం ఎవ్వరికీ కూడా వెళ్ళి చెప్పడానికి మొహం చెల్లక ఈ నాయకులందరూ కూడా వెనకడుగు వేస్తుంటే ఇంకా గత్యంతరం లేక, ఎందుకంటే ఆల్రెడీ ఆ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలను కూడా అతి తక్కువ ఇళ్లకి వెళ్ళిన ఎమ్మెల్యే ఎవరన్నారంటే ఈ ramakrishna reddy. అందుగురించి ఇంకా తప్పదు, ఏదో తిరగాలి. కేడర్ కూడా ఏ మొహం పెట్టుకు వెళ్తామని వాళ్ళు కూడా చాలా నిరాసక్తిగా ఉన్నారు. దానిలోనే భాగంగానే కూలి ఇచ్చి ఇంటికి 10 రూపాయలు చొప్పున పాంప్లెట్ ఇవ్వడానికి మరి కొంతమంది యువకుల్ని పురమాయించడం జరిగింది. ఏది ఏమైనా దయచేసి ప్రజలందరికీ కూడా మరి మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, వాళ్ళు ఎలక్షన్ ముందు ఏమేమి వాగ్దానాలు చేశారు, ఏమి అమలు పరిచారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మొదటి సంవత్సరం అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, అదేవిధంగా మరి స్త్రీలకి ఇస్తానన్నారు, మరి సంవత్సరానికి 1500 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా అవి ఎందుకు ఇవ్వలేదు, ఫీజు రింబర్స్మెంట్ ఎందుకు పడలేదు, ఇవన్నీ దయచేసి మీరు నిలదీయండి. అంతేకాకుండా మీరు ఏమైతే వాగ్దానం చేశారో వాగ్దానం ప్రకారంగా మొదటి సంవత్సరం నుంచి కూడా మాకు ఏం బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా తీర్చండి అని మాత్రం మిమ్మల్ని నేను కోరుచున్నాను. వాళ్ళని అడగండి, డిమాండ్ చేయండి. ఎందుకంటే మీరేం అడగలేదు, వాళ్ళే ఇస్తామన్నారు. ఇస్తా అన్నందుకు మాట ఎందుకు తప్పారా అన్నది మాత్రం మీరు నిలదీయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, వీళ్ళు చేసి కుయుక్తుల్ని ఒక కంట కనిపెట్టి ఏ రకంగా మరి మోసాలు చేస్తున్నారు అన్నది చూసాం.
మొహం చెల్లక ఈ రోజున వాళ్ళు తిరగలేకపోతున్నారు, మరి మోసాలు చేస్తున్నారు. మనం సైలెంట్గా ఉంటే ఈ మోసాలు మరిన్ని ఎక్కువ అవుతాయి. కాబట్టి దయచేసి విజ్ఞులైన ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఏమీ లేదు, మీరు కొత్తగా ఏం అడగక్కర్లేదు. వాళ్ళ చెప్పిన వాగ్దానాలే వాళ్ళు ఏమైతే చేస్తా ఉన్నారో అయ్యే ఎందుకు అమలుపరచలేదని మాత్రం దయచేసి అడగవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. Thank you.